ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా అప్పులు చేయక తప్పదు. కాకపోతే ఆ అప్పులు లెక్కలు ప్రజలు పట్టించుకుంటారా లేదా అంటే ప్రజలకి ఇస్తానన్న హామీలు నెరవేర్చారా లేదో చూసుకుంటారు తప్ప ఏ ప్రభుత్వం ఎంత అప్పు చేసింది, అది ఎలా తీస్తుందని ఎవరు పట్టించుకోరు. ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు చేసినా, తర్వాత కాంగ్రెస్ హయాంలో ఏ ఏ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చేసినా, Chandrababu నాయుడు గారు చేసినా, మళ్ళీ Jagan చేసినా, మళ్ళీ ఇప్పుడు Chandrababu నాయుడు గారు చేస్తున్నారు, దాన్ని పట్టించుకోరు. కాకపోతే ఆ అప్పుల లెక్కలు మాత్రం ఎప్పటికప్పుడు బయట పెడతా ఉంటారు. ఇప్పుడు తాజాగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత అంటే ఒక ఆరు నెలల వ్యవధిలో Chandrababu సర్కారు ఏకంగా అప్పుల రికార్డులే సాధించింది అప్పులు చేసి అనేది. అంటే బడ్జెటరీ అప్పులు దాదాపుగా డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలకు చేరుకున్నాయట. రిజర్వ్ బ్యాంక్ సెక్యూరిటీస్ వేలం ద్వారా తాజాగా మరొక ఐదు వేల కోట్లు అప్పు చేయడానికి కూడా రెడీ అవుతుంది అంటూ వైఎస్ఆర్సీపీ చెబుతున్నమాట. అధికారంలోకి వచ్చింది మొదటి నుంచి చూసుకుంటే ఇబ్బందులైతే ఎదుర్కోవడం, అప్పులు చేయడం ఇవన్నీ తప్పట్లేదు. కూటమి సర్కార్ హయాంలో బడ్జెట్ బడ్జెటేతర అప్పులు ఏకంగా డెబ్బై నాలుగు వేల ఐదు వందల తొంభై కోట్ల రూపాయలు చేరింది అంటే మామూలు విషయం కాదు అనేది. అలాగే బడ్జెట్ అప్పులే నవంబర్కి చూసుకుంటే కనుక అరవై ఐదు వేల ఐదు వందల తొంభై కోట్ల రూపాయలు ఉంది అని చెప్పి కాగ్ నివేదిక కూడా చెప్పిందంట. మరోవైపు ప్రభుత్వ గ్యారంటీతో బడ్జెటేతర అప్పులు దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు ఎగబాకాయి అనేది. రాజధాని అమరావతి పేరుతో ప్రపంచ బ్యాంకు, అలాగే హడ్కో, జర్మనీకి చెందిన కేఎఫ్డబ్ల్యూ సంస్థ నుంచి ఈ మూడింటి నుంచి కూడా భారీగా అప్పులు చేస్తున్నారు అనేది. ఈ లెక్కను చూసుకుంటే కనుక ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పు చేసేందుకు మంత్రివర్గం ఆల్రెడీ ఓకే చేసేసింది. ఈ మేరకు సిఆర్డీఏకు అంటే మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ ఇప్పటికే ఉత్తర్వులు కూడా జారీ చేసేసింది. ఈ అప్పులు ఎంతవరకు అంటే అది చెప్పలేం, ఎందుకంటే పెద్ద పెద్ద కాన్సెప్ట్స్ ఉన్నాయి ఇక్కడ. అమరావతిని పూర్తి చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. మొత్తం అరవై ఐదు వేల కోట్ల రూపాయలు అంతా ఇక్కడ బడ్జెట్ వేసుకున్నారు. ఇప్పటికే అప్పులు తీసుకుంటున్నారు, రుణం తీసుకుంటున్నారు. కేంద్రం మధ్యవర్తిత్వం వహించి ఇస్తుంది. అవి మళ్ళీ తీరుస్తారా లేదా అంటే ఓకే తీర్చక్కర్లేదని చెప్పి మొన్న పురంధేశ్వరి గారే చెప్పారు. అది ఇచ్చింది కాక పదిహేను వేల కోట్లు ఎంతో. కాకపోతే ఏంటంటే అప్పులు పెరిగిపోతున్నాయి, జనాల మీద భారం పడుతుందా లేదా అనేది ఇక్కడ కీలకం. అప్పులు చేస్తుంది ప్రభుత్వం అంటే ప్రజలు పట్టించుకోరు, అది వైసీపీ కంఠశోష తప్ప ఇంకోటి ఏమీ ఉండదు. అది జనాల మీద భారం పడినప్పుడు అప్పుడు ప్రజలకు మద్దతుగా పోరాటం చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. కాకపోతే ఈ అప్పులు అనేవి ఇక తప్పవా?